భార్యాభర్తల మధ్య కొత్త కొత్త విషయాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి కదండి. మొన్నటిదాకా వేధింపులంటే శారీరక వేధింపులు ఉండేది మొదట్లో. తర్వాత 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 మానసికంగా వేధింపులు, ఏది అధిక కట్నం కోసం అని అత్తమామలు ఆడపడుచులు వేధిస్తున్నారని ఇవి ఉండేవి కదా. ఇప్పుడు కొత్త ట్రెండ్ వచ్చిందండి. అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ కేసులు ఇవి వస్తున్నాయి, ఆర్థిక వేధింపులు అంటున్నారండి. అంటే శారీరకంగా వేధించక్కర్లేదు, ఆర్థికంగా వేధిస్తే చాలండి, మానసికంగా కూడా కుంగిపోతారు వాళ్ళు. అంటే ఇద్దరు కూడా ఇక్కడ కేవలం భర్తనో భార్యనో అంటాం నా ఉద్దేశం కాదు, ఇద్దరు కూడా ఇబ్బంది పడుతున్నారు. దీనికి కారణం ఏంటి, ఈ లక్షణాలు ఏంటి, వీటికి పరిష్కారాలు ఏంటి అనేది ఆలోచించకపోతే ఆ జంటలు ముందు ముందు కాలంలో కలిసి మనుగడ సాగించే అవకాశం ఉండదండి. కలిసి బతకలేరు, కలిసి కాపురం చేసే అవకాశం ఉండదు. సో మరి ఈ ఆర్థిక వేధింపులు ఎందుకు వస్తున్నాయి? తెలిసే చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, ఏం చేయాలి అనేది చూద్దాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే పక్క పార్ట్నర్కి పార్ట్నర్కి ఏమాత్రం ఫ్రీడమ్ కానీ, I mean స్వేచ్ఛ, ఆర్థిక పరంగా స్వేచ్ఛ లేకుండా చేసేయడం, నిర్ణయాలు తీసుకునే హక్కు లేకుండా చేసేయడం వల్లే ఇది స్టార్ట్ అవుతుంది. ఇది ఒక టార్చర్, అంటే గృహహింస. ఇది కూడా గృహహింస కిందే వస్తుంది. గృహహింస చట్టం కింద ఇక్కడైతే రిజిస్టర్ చేయమని అడుగుతున్నారండి కొంతమంది. ఒకటి అరా చోట్లయితే ఈ కేసులు అంటే ఈ దీన్ని బేస్ చేసుకొని, ఈ ఆర్థిక హింసను బేస్ చేసుకొని కూడా అవుతున్నాయి. ఇక్కడ ఏమేం జరుగుతుందో చూద్దామండి. నెంబర్ వన్ వచ్చి డిసిషన్స్ ఒక్కళ్ళే తీసుకుంటారు. అంటే నిర్ణయాలు ఒక్కళ్ళు మాత్రమే తీసుకుంటున్నారు. అంటే ఏ విషయంలో అంటే ఏదైనా కానీ, ఇంకా ఇల్లు కొంటారా, బండి కొంటారా, ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారా, ఇలాగ అన్ని విషయాల్లోనూ ఒక్కళ్ళే నిర్ణయాలు తీసుకోవడం వల్ల, పక్క వాళ్ళ అభిప్రాయం తీసుకోకపోవడం వల్ల ఇది మొదలైపోతుంది. మరి ఇది కాస్త కూర్చొని మాట్లాడుకొని కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందండి. రెండోది పాకెట్ మనీ. ఒకళ్ళు సంపాదిస్తూ ఉంటారు, రెండో వాళ్ళు పుచ్చుకొని దాన్ని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. పాకెట్ మనీ కింద ఖర్చు పెడుతూ ఉంటారు. ఇక ఇంట్లో ఖర్చులు కానీ ఇవి ఏమీ ఆలోచించరు. పాకెట్ మనీ అంటే ఆల్మోస్ట్ ఆల్ జల్సాలు అన్నట్టు. వాళ్ళ జల్సాలు వాళ్ళు హాయిగా చూసుకుంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మూడోది వచ్చి కెరీర్ మీద ఆంక్షలండి. అంటే పార్ట్నర్ ఎదిగిపోతుంటే, పార్ట్నర్ కాస్త ఒక రూపాయి సంపాదిస్తుంటే, పై పైకి వెళుతుంటే ఫైనాన్షియల్గా ఎదుగుతూ ఉంటారు కదా, అది ఓర్చుకోలేరు. ఆంక్షలు పెట్టేస్తారు. ఆ జాబ్ మారొద్దు, ఇంకో పొజిషన్ తీసుకోవద్దు, అసలు కొన్ని చోట్లయితే ఉద్యోగానికే వెళ్ళొద్దు, ఉద్యోగానికి వెళ్ళినా ఇంకో సైడ్ హస్టిల్ ఏదైనా ఉంటే చేసుకుంటానంటే అది చేసుకోవడానికే వీల్లేదు, కుదరదు అని ఖరాఖండిగా చెప్పేస్తూ ఉంటారు. అక్కడ స్టార్ట్ అవుతోంది ఈ ఈ టార్చర్, ఫైనాన్షియల్ టార్చర్ అనేది. తర్వాత వచ్చి ఖర్చు మీద కంట్రోల్ లేకపోవడం అండి. ఒక స్థాయి ఖర్చులు ఓకే, కానీ ఒక స్థాయి దాటిపోయిన ఖర్చులు, ఆడంబరాలు, అనవసరపు ఖర్చులు ఈ మధ్య బాగా అయిపోయి ఎక్కువైపోయినాయి కదండి. మరి వీటిని కంట్రోల్ చేసుకోవాలి. ఇందులో రెండో వైపు కూడా ఉందండి. మనం బాగానే ఖర్చు పెట్టుకుంటాం, అవతల పార్ట్నర్ని మాత్రం ఖర్చు పెట్టనివ్వం, రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా కంట్రోల్ చేసేస్తూ ఉంటాం. ఇది కూడా కరెక్ట్ కాదు. వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళు సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళని ఖర్చు చేసుకునేలాగా చేయాలి. ఇంకా డిసిషన్స్ కూడా ఇద్దరు కలిసి తీసుకోవాలండి. ఒక్కళ్ళగా డిసిషన్స్ తీసుకోవడం కరెక్ట్ కాదు. అది సేవింగ్స్ విషయంలో కానీ, ఖర్చుల విషయంలో కానీ, అంటే పిల్లలకు పెట్టే ఖర్చులు కానీ, పెద్దవాళ్ళకు పెట్టే కానీ, ఓవరాల్గా కుటుంబానికి పెట్టే ఖర్చులు కానీ, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చేస్తే అప్పుడు ఆ సంసారం బాగుంటుంది. ఫైనాన్షియల్గా ఈ టార్చర్ అనేది ఉండదు. మరి పెళ్ళయి నెల, రెండు నెలలు, మూడు నెలలకే ఈ ఇది వచ్చేస్తుందండి. ఎందుకు? మార్క్స్ మహాశయుడు చెప్పాడు కదా, అన్ని అన్ని సంబంధాలకి మూలం ఆర్థిక సంబంధాలు అన్నాడు కదా, ఏం తీసి పడేయక్కర్లేదు. ఈరోజు అలాగే ఉంది, జనరేషన్స్ కూడా అలాగే ఉన్నాయి. ముందు ఫైనాన్షియల్గానే లెక్కేసుకుంటున్నారు, ఫైనాన్షియల్గానే చూసుకుంటున్నారు. ఫైనాన్షియల్గా ఏ మాత్రం తేడా వచ్చినా ఎవరు వెనక్కి తగ్గట్లేదు, బాయ్ బాయ్ టాటా అంటున్నారు, డైవర్స్ దాకా వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ ఆర్థికపరమైన ఆంక్షలు, ఆర్థికపరమైన వేధింపులు అంటే దీన్ని ఫైనాన్షియల్ అబ్యూజ్ ఇన్ రిలేషన్షిప్ అంటున్నారండి. అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఫైనాన్షియల్ అబ్యూజ్ అంటే ఆర్థిక పరంగా అవతల వాళ్ళని చాలా చాలా పర చాలా దారుణంగా బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. కాబట్టి ఇది కూడా ఇది కూడా ప్రధానమైన కారణం అవుతోంది రిలేషన్స్లో. ముఖ్యంగా రిలేషన్స్ పాడు చేసుకోకూడదంటే ఇప్పుడు ఏ అయితే మాట్లాడుకున్నామో ఏ అయితే మాట్లాడుకున్నామో ఈ విషయాల మీద ఫోకస్ పెట్టడం ద్వారా చక్కటి చక్కటి బంధానికి పునాది వేసుకుంటూ దీర్ఘకాలం ముందుకు వెళ్ళిపోవచ్చు. లేకపోతే ఆర్థిక అంశాలు పడేసేస్తాయండి, చిన్నవేం కాదు ఇవి. మిగిలిన అన్ని విషయాల్లో ఎంత బాగున్నా, ఎంత సూపర్గా ఉన్నా కానీ ఇక్కడ తేడా వస్తే మాత్రం అంతే అన్నట్టు ఆ కాపురాలు నిలబడే అవకాశం కూడా ఉండదు. ఏమంటారు? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఫాలో అవుతూ ఉండండి. ఎవరికి షేర్ చేయాలో వాళ్ళకి షేర్ చేయండి.